Hi friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నానండి. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు ఆరు పదికి అయితే లేచానండి. లేచిన వెంటనే పిండిలు చూసుకుంటున్నాను అనమాట. ఇడ్లీ పిండి, దోశ పిండి కొంచెం ఎక్కువగా పట్టానమాట. పెద్ద గిన్నెలోనే పెట్టేశాను, కానీ ఇంక ఇప్పుడు కొంచెం చలి తగ్గింది కాబట్టి ఈ పిండి అయితే పులుస్తుందండి. ఇడ్లీ పిండి ఏంటంటే రెండు రౌండ్లు పట్టేశాను. ఒక రౌండ్ది ఫస్ట్ది ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. మరి ఇడ్లీ పిండి ఎక్కువగా పులిసిందనుకోండి పుల్లగా ఉంటాయని చెప్పేసి ఇడ్లీ తినరు. దోశ పిండి కొంచెం పుల్లగా ఉన్నా కానీ బాగానే ఉంటుంది, కానీ ఇడ్లీ పిండి కొంచెం పుల్లగా ఉందనుకోండి వద్దంటారు. అందుకని చెప్పేసి ఒక రౌండ్ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా రెండో రౌండ్ కొంచెమే ఉందనమాట. ఇంకా అది ఈ రోజుకి సరిపడా పిండి అంతా కూడా బయట పెట్టేశాను. ఇడ్లీ పిండి, దోశ పిండి పర్లేదు, పెద్ద గిన్నెలో పెట్టేశాను కాబట్టి పొంగలేదు. ఇంటి ముందుకైతే వచ్చేసానండి. రాత్రి ఊడ్చి చల్లలేదనమాట. పిండి పట్టి పిల్లలకి వర్క్ చెప్పేసరికి టైం అయిపోయింది, అప్పటికి టెన్ అయిపోయింది అనమాట. సో ఇంకా మార్నింగ్ చేసుకోవచ్చులే అని చెప్పేసి రాత్రి ఏ పని పెట్టుకోలేదనమాట. ఇంకా మార్నింగ్ టైంలో అంత చీకటిగా ఉందండి. సో ఇంక ఇప్పుడు ఊడ్చి చల్లి ముగ్గు పెట్టేసి ఇంకా వంటగదిలోకి అయితే వెళ్ళాలి. సో నైటే ఈ పని అయిపోయింది అనుకోండి, మార్నింగ్ టైంలో కొంచెం మనకు హాఫ్ అన్ అవర్ కలిసి వస్తుంది అనమాట. సో అలాగా ఊడ్చి చల్లేసి ముగ్గు పెట్టేసిన తర్వాత టిఫిన్ సెక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఇడ్లీ వేసేసానండి. ఫస్ట్ డే కాబట్టి ఇడ్లీ వేసేసాను. తర్వాత ఇంకా రేపటి నుంచి దోశలు, అలాగే ఒక రౌండ్ ఇడ్లీ, ఒక రౌండ్ దోశ అలాగే వేస్తానమాట. ఇంకా రేవతి వెళ్ళట్లేదండి. రేవతికి గవద బిళ్ళలు ఇంకా తగ్గలేదనమాట. అరుణ్ ఒక్కడే రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఈరోజు ఆనపకాయ కర్రీ చేద్దామని చెప్పేసి ఆనపకాయలు అయితే కట్ చేసామండి. చిన్న కాయలు అనమాట. మీకు కొంచెం జూమ్ చేస్తే పెద్దగా అనిపిస్తున్నాయి కానీ ఇవి చాలా చిన్నగా ఉన్నాయండి. కొబ్బరికాయ ఉంటుంది కదా, పెద్ద కొబ్బరికాయ సైజులో ఉన్నాయన్నమాట. సో ఇంకా అవైతే కట్ చేసి కర్రీ అయితే చేయాలి. ఒకటైతే తెలిసిన వాళ్ళు వస్తే వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. మొత్తం నాలుగు కాయలు పడ్డాయి. ఒకటేమో గారెలు చేశానమాట, ఇంకో రెండేమో కూర చేసాము. తెలిసిన వాళ్ళు వస్తే ఒకటి ఇచ్చేసామన్నమాట. మొత్తం నాలుగు కాయలు పడ్డాయండి. నేను ఎప్పుడైతే ఆనప పందిరి తీసేద్దాం అనుకుంటున్నానో అప్పుడు పిందెలు కనపడుతున్నాయని చెప్పాను కదా, మళ్ళీ ఇప్పుడు పిందెలు స్టార్ట్ అయ్యాయి. ఇవి చలికాలంలో కాసే తీగ కాదనుకుంటా, ఆనప తీగ. ఎండాకాలం వస్తుంది కదా, సో ఇప్పుడు పిందెలు పడుతున్నాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఆ తీగ అయితే అలానే ఉంచేసాను, కట్ చేయలేదు. ఇంక ఇక్కడ రేవతికి అన్నం తినిపిస్తూ ఉన్నానండి, మజ్జిగన్నం తినిపిస్తూ ఉన్నానమాట. ఆనపకాయ కర్రీ జలుబు చేసిద్దని చెప్పేసి పెట్టలేదు. అందులో తనకి కొంచెం జలుబుగా ఉంది, లైట్గా దగ్గుతుందనమాట. ఇంకా మళ్ళీ ఆనపకాయ కర్రీ పెట్టామనుకోండి దగ్గు జలుబు ఎక్కువైందనుకోండి, మళ్ళీ గవద బిళ్ళలు వచ్చాయి కదా, తుమ్మినప్పుడు దగ్గినప్పుడు కొంచెం పెయిన్గా ఉంటుందని చెప్పేసి మజ్జిగన్నం పెడుతూ ఉన్నానండి. అన్నం కూడా నవలలేకపోతుందనమాట. అన్నం మెత్తగా కలిపేసి మజ్జిగ పోసి స్పూన్తో తినిపిస్తూ ఉన్నాను. తను తినమంటే పక్కకు పెట్టేసింది, నాకు నొప్పిగా ఉంది నేను తిననని చెప్పేసి, మెడిసిన్స్ వేయాలని చెప్పేసి నేను తినిపిస్తూ ఉన్నానన్నమాట. అయితే నోరు అస్సలు తెరవనివ్వట్లేదండి. సో దవడ బాగా నొప్పి వస్తుంది, పోటు వస్తుంది అని చెప్తూ ఉంది. కళ్ళుప్పు వేయించేసి కొంచెం కాపురం పెట్టేశాను. పెట్టిన తర్వాత కొంచెం పర్లేదు అని చెప్పేసి ఇదిగోండి ఇప్పుడు తింటూ ఉందన్నమాట. ఫస్ట్ అయితే బాగా ఏడ్ చేసింది నొప్పి తట్టుకోలేక. తర్వాత కొంచెం కాపురం పెట్టిన తర్వాత కొంచెం ఫ్రీ అయిందనుకుంటా. ఇప్పుడు కొంచెం నవ్వుకుంటా తింటూ ఉంది. అందులో కొంచెం ఫన్నీ జోక్స్ వీడియో ఆఫ్ చేసి మళ్ళీ కొంచెం ఫన్నీ జోక్స్ అలాంటి వీడియోస్ షార్ట్స్ పెట్టేసి ఇచ్చేస్తే, డ్యాన్స్ అంటే బాగా ఇష్టం కదా, డ్యాన్స్కి సంబంధించినవి షార్ట్స్ పెడితే అప్పుడు చూసుకుంటూ ఇంకా తినేసింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో అండి పూలు కోయడానికి కూడా ఖాళీ లేదనమాట. ఎన్ని పూలు అండి, చెట్టు నిండా పూలే ఉన్నాయి. ఇంటి ముందు కనకాంబరాలు కూడా ఉన్నాయి కదా, సో కనకాంబరాలు అయితే కాగడ మల్లె అయితే మొత్తం కూడా చెట్టుకి ఎన్నైతే ఉన్నాయో కింద కూడా అన్ని రాలిపోయాయి అనమాట. మా మామయ్య గారేమో పూలు మాల కట్టేసి దేవుడికి ఇవ్వచ్చు కదా అని చెప్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు పని పూర్తి చేసేసుకొని ఫాస్ట్గా పూల దగ్గరికి అయితే వచ్చేసానండి. ఈ కాగడ మల్లెలు అలాగే కనకాంబరాలు మొత్తం కోసేస్తే రెండు మూడు మూరలు అయితే అయ్యాయండి. మామయ్య గారికి ఇచ్చేసాను, గుడికి అయితే తీసుకెళ్లారు. నేతి బీరకాయ పచ్చడి చేద్దామని చెప్పేసి ఇక్కడ పచ్చిమిర్చి అయితే వేయించుతూ ఉన్నానండి. అయితే మా వారు ఊరికి వెళ్ళారని చెప్పాను కదా, అప్పుడు అమ్మ వాళ్ళకి నేతి బీరకాయలు బాగా కాసాయంట. మా వారు వచ్చేటప్పుడు ఒక ఏడెనిమిది కాయల దాకా ఇచ్చింది. అన్ని కాయలు ఏం చేసుకుంటాను చెప్పండి, నేను ఒక రెండు కాయలు ఉంచుకొని ఇంటి పక్కన వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. అందరికీ ఒక్కొక్కటి రెండు రెండు అలాగా పనిచేశాను. ఇంకా మేము రెండు ఉంచుకున్నాను కదా, ఒకటైతే చేసేసాను తెచ్చిన వెంటనే. ఇంకా ఫోర్ డేస్ అవుతుందన్నమాట. ఇంకా ఒకటి కూడా చేసేద్దాం పాడైపోతుంది కదా అని చెప్పేసి. కర్రీకి అయితే బాగోదండి నేతి బీరకాయలు కర్రీ అంత బాగోదు. ఒకసారి కర్రీ కూడా చేసుకుంటారని చెప్పేసి చేశాను, కానీ అసలు టేస్ట్ అస్సలు బాగాలేదనమాట. ఇవి పచ్చడికే బాగుంటాయి అందుకని చెప్పేసి అన్ని కాయలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి పంచిపెట్టేశాను. అంటే వాళ్ళు కూడా మాకు వాళ్ళ ఇంట్లో కాయగూరలు పండాయి అనుకోండి మాకు ఇస్తారు, అందుకని చెప్పేసి పెట్టేశాను అనమాట. ఇంకో రెండు కాయలు ఉంచుకొని ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను అనమాట. అచ్చంగా నేతి బీరకాయ పచ్చడి చేసామనుకోండి ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. కొంచెం టమాటాలు వేసి చేసామనుకోండి పుల్ల పుల్లగా బాగుంటుందని చెప్పేసి టమాటాలు వేసి చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి అత్తయ్య గారు మామయ్య గారు భద్రాచలం అయితే వెళ్ళారండి. ఎందుకంటే ఇత్తడి చెంబులు, రాగి చెంబులు చిన్న చిన్నవి చాలా ఉన్నాయండి. అవి పండగ వచ్చినప్పుడల్లా చింతపండు వేసి తోమేసి అలాగా పెట్టేస్తున్నాము. దానివల్ల ఏమీ ఉపయోగం లేకుండా అయిపోతుంది. సో ఇంకా పని అయితే ఇంకా పండగ వచ్చినప్పుడు ఫుల్గా ఉంటుందన్నమాట. మనకి ఉపయోగం లేనివి ఎందుకు ఇంట్లో అని చెప్పేసి అవన్నీ కూడా వేసేసి ఇదిగోండి రాగి బిందె తీసుకొచ్చారు. అసలు వెళ్ళేటప్పుడు మామూలుగానే డబ్బులు తీసుకొద్దాంలే ఇంకా ఇంట్లో ఇవన్నీ చిన్న చిన్నవి కూడా చాలా ఉన్నాయి అని చెప్పేసి వెళ్ళారు. అక్కడికి వెళ్ళగానే రాగి బిందె కనిపించిందంట. రాగి బిందెలో నీళ్ళు తాగితే మంచిది అని చెప్పేసి రాగి బిందె అయితే తీసుకొచ్చారండి. అయితే దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల నాలుగు వందలు అంట. మేము వేసినవి కూడా రెండు వేల నాలుగు వందలే అయినాయి. అంటే మేము చిన్న చిన్నవి తీసుకెళ్ళాం కదా, అవి కూడా రెండు వేల నాలుగు వందలు అయినాయి అంట. అవన్నీ వేస్తే రెండు వేల నాలుగు వందలు ఇస్తామని చెప్పారు. ఇంకా ఆ డబ్బులు ఎందుకులే అని చెప్పేసి బిందె తీసుకొచ్చారు. ఈ రోజు మా ఊరి శివాలయంలో వెయ్యి దీపాలు పైనే వెలిగిస్తున్నారండి. ప్రతి నెలా కూడా వెయ్యి దీపాలు అయితే వెలిగిస్తారు. ఆరుద్ర నక్షత్రంలో వెలిగిస్తారనమాట. శివుని జన్మించిన నక్షత్రం ఆరుద్ర నక్షత్రం అని చెప్పేసి ప్రతి నెల ఆరుద్ర నక్షత్రంలో వెయ్యి దీపాలు అయితే వెలిగిస్తారండి. శనివారం వచ్చిందనమాట ఈ నెల. సో నేను పిల్లలం కూడా వెళ్ళాము. రేవతి అయితే మాకన్నా ముందే వెళ్ళిందండి. మామయ్య గారు గుడికి వెళ్తున్నారు కదా, మామయ్య గారితో పాటు వెళ్ళిందనమాట. వెళ్ళి అక్కడ ప్రమిదల్లో ఒత్తులు వేసేసి నూనె వేసి వెలిగిస్తానని చెప్పేసి ఫస్ట్ స్నానం చేసేసి వెళ్ళిపోయిందనమాట.
తర్వాత అరుణ్ ఆటకు వెళ్ళాడు, ఇంకా రాలేదు. వాడిని కూడా తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా నేను రెడీ అయ్యాను అనమాట. ఇంక వాడు వచ్చేసాక వాడికి కూడా స్నానం చేయించేసి నేను అరుణ్ కూడా వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ప్రమిదలన్నీ పెట్టేసి స్టాండ్లో ఒత్తులు వేసి నూనె వేసి ఉంచారనమాట. అభిషేకం చేసిన తర్వాత ఒత్తులు అయితే వెలిగించాలని చెప్పారు మావయ్య గారు. సో ఇంకా అభిషేకం కూడా చేశారనమాట మావయ్య గారు, పూజ చేశారనమాట. అక్కడ చాలామంది వచ్చారండి ఈ నెల. అంటే ప్రతి నెల వాళ్ళ వాళ్ళ పనులు బట్టి వస్తారు కదా. ఈ నెల అయితే శనివారం రోజు జనం బాగానే వచ్చారు, ఒక ఫార్టీ మెంబర్స్ దాకా ఉంటారు. అభిషేకం చేసి పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా ఓం నమ శివాయ అనుకుంటూ దీపాలు అయితే వెలిగిస్తూ ఉన్నారండి. ఆ గుడి మొత్తం కూడా దీపాలతో నిండిపోయిందనమాట. స్టార్టింగ్ నుంచి కూడా మొత్తం కూడా దీపాలేనండి. సో ప్రహరీ మొత్తం కూడా దీపాలు భలే నిండుగా అనిపించింది. గుడి మొత్తం కూడా దీపాలతో వెలిగిపోతూ ఉందన్నమాట. సో ఇంకా మా పాప కూడా చక్కగా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ దీపాలు అయితే వెలిగించింది. అరుణ్ అయితే ఇంకా చిక్కలేదనమాట. వాడు గుడికి వచ్చినప్పుడు నాతో పాటు వచ్చాడు, మళ్ళీ వెళ్ళేటప్పుడు కనిపించడమే అండి. ఈ మధ్యలో పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి సరదాగా పిల్లలతో ఆడుకుంటూ వాడు ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. రేవతి ఏమో చక్కగా దీపాలు వెలిగిస్తూ ఉందన్నమాట. దీపాలన్నీ వెలిగించిన తర్వాత శివునికి సంబంధించిన పాటలు, శ్లోకాలు, అష్టోత్తరాలు అన్నీ కూడా చదువుతూ ఉన్నారనమాట. ఇంకా అందరూ కూడా భజన చేస్తూ ఉన్నారు. ఒక హాఫ్ అన్ అవర్ దాకా అలా ప్రశాంతంగా కూర్చుండిపోయామండి దీపాలు అయితే వెలిగించేసి. సో అందరూ కూడా ఇంకా ఫో ఫోన్లు పట్టుకొని వీడియోస్ తీసుకుంటూ ఉన్నారండి. సో భలే సరదాగా అనిపించింది అనమాట. ముందైతే గుడికి వెళ్తే ఎవరికైనా సరే మనకి ఈ ఇంటి ఆలోచనలు ఉండవన్నమాట, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే ఉన్న వన్ అవర్ కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. నెక్స్ట్ మంత్ కూడా రావాలి అనిపించింది అనమాట. ఈ నెక్స్ట్ మంత్ అయితే నేను ప్రసాదాలు చేసుకొని వెళ్ళాలండి. ప్రతి మంత్ కూడా అనుకుంటాను అప్పాలు చేసుకొని వెళ్దామని చెప్పేసి, ఆ టైంలో ఏదో ఒకటి అడ్డు రావడం వల్ల చేయలేకపోతున్నాను. కానీ ఈసారి అప్పాలు చేసుకొని బెల్లం అప్పాలు చేసుకొని వెళ్దాం అనుకున్నానండి. సో వెళ్తాను కూడా. భజన చేసిన తర్వాత ప్రసాదాలు తినేసి ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇంకా ఆంటీ వాళ్ళు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారనమాట. సో మా పాప కూడా మీకు బాయ్ చెప్పేస్తుంది. ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. రేపు వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, ఓకేనా? Bye, take care, good night, sweet dreams, bye.